తెలుగులో అనేక సినిమాల్లో హీరోయిన్గా నటించి కొన్ని సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా నటించింది హీరోయిన్ పూనమ్ కౌర్. కొన్నేళ్లుగా సోషల్ మీడియా వేదికగా సంచలన ఆరోపణలకు కేంద్ర బిందువుగా మారింది. ముఖ్యంగా త్రివిక్రమ్ మీద, పవన్ కళ్యాణ్ మీద ఆమె పరోక్షంగా చేసే వ్యాఖ్యలు ఎప్పటికప్పుడు హైలైట్ అవుతూ ఉంటాయి. సామాజిక సమస్యలపై తనదైన రీతిలో స్పందించే వ్యక్తిగా పూనంకు పేరుంది. అసలు పూనమ్ కౌర్కి పవన్ కళ్యాణ్ త్రివిక్రమ్కి మధ్య గొడవ ఏమిటి? ఇండస్ట్రీలో ఆమెని ఎవరు ఎదగనివ్వకుండా చేశారు? జీవితంలో ఆమె అతన్ని నమ్మి మోసపోయిందా? కావాలనే సినిమా పరిశ్రమలో ఆమెకు అవకాశాలు రాకుండా చేశారా? నటి పూనమ్ కౌర్ రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. పూనమ్ కౌర్ పంతొమ్మిది వందల ఎనభై ఆరు అక్టోబర్ ఇరవై ఒకటిన జన్మించారు. పూనమ్ తండ్రి పేరు సరబ్జిత్ సింగ్, ఆయనది పంజాబ్. తల్లి సుఖ్ప్రీత్, ఆమెది తెలంగాణలోని నిజామాబాద్. పూనంకు రెండు పేర్లు ఉన్నాయి. నక్షత్రాన్ని దీప అని పిలుస్తారు. సిక్ క్షత్రియ కుటుంబం వారిది. తండ్రి వ్యాపారవేత్త. తాతయ్య అప్పట్లో సైన్యాధ్యక్షుడిగా పనిచేసేవారు. అయితే తర్వాత వారి ఆస్తులు పలు కారణాలతో కోల్పోయారు. పూనం తండ్రి తర్వాత హైదరాబాద్ వచ్చేశారు తన కుటుంబంతో. పూనం కౌర్కి నాలుగేళ్ల వయసు ఉన్న టైంలో తండ్రి అనారోగ్యంతో మరణించారు. ఇక కుటుంబ బాధ్యత అంతా పూనం తల్లే చూసుకున్నారు. ఆమె ఎంతో కష్టపడి పిల్లల్ని పెంచారు. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుకుంది పూనం. తర్వాత ఢిల్లీలోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫ్యాషన్ టెక్నాలజీలో ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ పూర్తి చేసింది. ఓవైపు చదువుకుంటూనే మోడలింగ్ కూడా చేసింది. రెండు వేల ఐదులో మిస్ ఆంధ్ర టైటిల్ కూడా గెలుచుకుంది పూనం. ఆ తర్వాత జ్వాలా టూ ఆల్బమ్ కూడా చేసింది. అయితే ఆమె ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలని కలలుగంది. ఆమె సివిల్స్ రాయాలని కూడా భావించింది. ఒకవేళ అలా అవ్వకపోతే లాయర్ అవ్వాలనుకుంది. ఇంట్లో కుటుంబ పరిస్థితులు ఇవన్నీ ఆలోచించి, అలాగే కొందరు స్నేహితులు కూడా నువ్వు చాలా అందంగా ఉంటావు, సినిమాలు మోడలింగ్ ట్రై చేయవచ్చు కదని చెప్పడంతో ఆమె మోడలింగ్ రంగంలోకి ఎంట్రీ ఇచ్చింది. ముందు పలు యాడ్స్లో మోడల్గా కూడా పూనం కనిపించింది. గతంలో సినిమా అవకాశాలు చాలా వరకు మోడలింగ్ రంగంలో ఉన్న వారికి వచ్చేవి. అలా ఆమెకి సినిమా అవకాశం వచ్చింది. ప్రముఖ దర్శకుడు ఎస్వి కృష్ణారెడ్డి దర్శకత్వంలో వచ్చిన మాయాజాలం సినిమాలో తెలుగులో తొలిసారి హీరోయిన్గా నటించింది పూనమ్ కౌర్. ఆ తర్వాత తెలుగులో విచిత్రం అనే సినిమాలో నటించింది. రెండు వేల ఏడులో నిక్కీ అండ్ నీరజ్ అనే సినిమాలో కూడా మెరిసింది ఆమె. ఈ సినిమాల తర్వాత తమిళ్లోకి ఆమెకు అవకాశం వచ్చింది. తమిళ్లో నెంజరుక్కుం వారే సినిమా చేసింది ఆమె. ఇది కూడా మంచి పేరు తీసుకువచ్చింది. కానీ ఆ తర్వాత తమిళ్లో పెద్దగా అవకాశాలు రాలేదు. రెండు వేల ఎనిమిదిలో మళ్ళీ తెలుగులో శౌర్యం సినిమాలో ఆమెకు నటించే అవకాశం వచ్చింది. ఇందులో నటనకు గాను ఫిలింఫేర్ ఉత్తమ సహనటిగా నామినేట్ అయింది. రెండు వేల ఎనిమిదిలో కన్నడలోకి ఎంట్రీ ఇచ్చింది ఆమె. కన్నడలో బంధుబలగ అనే సినిమాతో తొలిసారి అక్కడ నటించింది. ఇందులో శివరాజ్ కుమార్తో కలిసి నటించారు పూనమ్ కౌర్. తర్వాత వినాయకుడు సినిమాలో నటించారు. ఇక తమిళ్లోని ఉన్నైపోలు ఒరువన్, తెలుగులో గణేష్, నాగవల్లి, పైనం, గగనం సినిమాల్లో నటించారు. గగనం సినిమాలో నటనకు గాను ఫిలింఫేర్ ఉత్తమ సహనటిగా నామినేట్ అయింది. తర్వాత తెలుగులో బ్రహ్మిగాడి కథ సినిమా నటించింది. ఇక వేడి సిక్స్ అనే రెండు తమిళ చిత్రాల్లో కూడా నటించారు ఆమె. మలయాళంలో బ్యాంగిల్స్ అనే చిత్రంలో నటించారు. తర్వాత ఆడు మగాడ్రా బుజ్జి, పొగ అనే సినిమాలో నటించారు. ఆ తర్వాత ఆమెకి తమిళ్లో మరోసారి అవకాశం వచ్చింది. తమిళ్లో ఎన్వజితన్ వజి అలాగే ఆచారం అనే సినిమాలో నటించింది. తర్వాత తెలుగులో అటాక్ అనే సినిమా చేసింది Poonam Kaur. Super star kidnap అనే సినిమాలో కూడా మెరిసింది. ఇక రెండు వేల పదహారులో హిందీ చిత్రసీమలో నటించింది ఆమె.
రెండు వేల పదహారులో హిందీ సినిమా జునూనియత్ అనే సినిమాలో నటించింది. ఆ తర్వాత నాయకి అనే సినిమాలో కూడా మెరిసింది. శ్రీనివాస కళ్యాణం, నెక్స్ట్ ఏమిటి అనే చిత్రాలు కూడా వరుసగా చేసింది. రెండు వేల పద్దెనిమిదిలో హిందీలో త్రిదేవ్ అనే సినిమాలో కూడా నటించారు. ఇక నందు ఎన్ నంబన్ గెస్ట్ సినిమాలో కూడా మెరిసింది పూనమ్ కౌర్. నాతిచరామే అనే సినిమాలో కూడా తెలుగులో చివరగా నటించారు. ఇక టెలివిజన్లో కూడా పూనమ్ కౌర్ మెరిశారు. రెండు వేల పదహారులో సూపర్ టూ, సెలబ్రిటీ డేంజర్, అలాగే స్వర్ణ ఖడ్గంలో కూడా మెరిశారు పూనమ్ కౌర్. ఆమెకి మాయాజాలం సినిమా కంటే ముందు దర్శకుడు తేజతో సినిమా చేసే అవకాశం వచ్చింది. కానీ ఆ సినిమా ఎందుకో సెట్స్ పైకి వెళ్ళలేదు. ఆ తర్వాత మాయాజాలం మొదటి సినిమా అయింది. మొత్తం మీద ఇప్పటివరకు ముప్పై రెండు సినిమాల్లో హీరోయిన్గా గెస్ట్ రోల్స్లో కూడా నటించారు. అప్పట్లో దర్శకరత్న దిగ్గజ దర్శకుడు దాసరి నారాయణరావు గారి సమర్పణలో విచిత్రం అనే సినిమా వచ్చింది. ఆ తర్వాత ఆమెకి అవకాశాలు ఎక్కువగా వస్తాయనుకున్నారు. కానీ ఆ తర్వాత పెద్దగా అవకాశాలు రాలేదు. వచ్చిన చిన్న చిన్న అవకాశాలతో సినిమాలు చేసుకుంటూ ముందుకు సాగారామె. అయితే హీరోయిన్స్కి స్టార్ హీరోలతో సినిమాలు చేస్తేనే గుర్తింపు వస్తుంది. కానీ పూనంకి అలాంటి అవకాశం రాలేదనే చెప్పాలి. పూనమ్ కౌర్ మిస్ తెలంగాణ ఈవెంట్కు బ్రాండ్ అంబాసిడర్గా కూడా పనిచేశారు గతంలో. గతంలో బాలయ్య బాబుతో నటించే అవకాశం కూడా ఒకసారి ఆమెకు వచ్చింది. అయితే సెకండ్ రోల్గా చేయమని కోరారట. కానీ ఆమె హీరోయిన్ అయితేనే చేస్తానని చెప్పారు. దీంతో అవకాశం అలా వదులుకుంది పూనమ్ కౌర్. అలాగే విజయ్ దేవరకొండతో కూడా ఒక మూవీలో అవకాశం వచ్చింది. కానీ ఆమె ఆ సినిమాని వదులుకున్నారు. మెగాస్టార్ చిరంజీవి అంటే ఆమెకు ఎంతో ఇష్టం. ఆయన సినిమా థియేటర్లో జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాని కుటుంబంతో చూశానని, అప్పటి నుంచి ఆయనకు అభిమాని అయ్యానని చెప్తారు పూనమ్ కౌర్. ఇక టాలీవుడ్లో మహేష్ బాబు అంటే ఎంతో ప్రత్యేకమైన అభిమానం అని చెప్తారు. ఇండస్ట్రీలో ఆయన చాలామందికి రోల్ మోడల్. చిన్నపిల్లలకు గుండె ఆపరేషన్లు చేయిస్తూ ఎంతోమంది పిల్లల జీవితాల్లో వెలుగులు నింపుతున్నారని, ఆయన రియల్ సూపర్ స్టార్ అని మహేష్ని పొగుడుతారామె. ఇక ఆమె సినిమాలు మానేశారని గతంలో కొందరు ప్రచారం చేశారు. వాటిని కొట్టిపడేస్తూ నాతిచరామే అనే సినిమాలో నటించారు పూనం. ఇందులో శ్రీలత పాత్రలో నటించారు. ఇక పూనమ్ కౌర్ చేనేత కార్మికుల విషయంలో కూడా వారికి ఎంతో సపోర్టుగా ఉంటారు. చేనేత ఉత్పత్తులకు బ్రాండ్ అంబాసిడర్గా కూడా గతంలో నియమితులయ్యారు. ఇది ఓ అద్భుతమైన కళ. వీరిని కార్మికులని పిలవకూడదు, వీరిని కళాకారులు అని పిలవాలని చెప్తారు పూనం. అయితే పూనమ్ కౌర్ సినిమాలకు దూరంగానే ఉంటున్నారు. సోషల్ మీడియాలో ఆమె పెట్టే పోస్టులు మాత్రం పొలిటికల్గా ఏపీలో హీట్ని రాజేశాయి. So power star Pawan Kalyan దర్శకుడు త్రివిక్రమ్ని ఉద్దేశించి వారి పేర్లు చెప్పకపోయినా వారిని ఉద్దేశించి కొన్ని ట్వీట్లు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ ఉంటారు పూనమ్ కౌర్. అసలు దర్శకుడు త్రివిక్రమ్కి పూనమ్ కౌర్కి మధ్య ఏమైంది, పవన్ కళ్యాణ్కి పూనంకి మధ్య ఏం జరిగిందనేది మాత్రం ఎవరికీ అర్థం కాని పరిస్థితి. ఒక్కోసారి నేరుగా త్రివిక్రమ్ పేరు చెప్పి సోషల్ మీడియాలో అనేక పోస్టులు కూడా పెడుతూ ఉంటారామె. ఓసారి చిన్న చిన్న సమస్యలకే నటులు డిప్రెషన్లోకి లోనైన ఘటన గురించి మాట్లాడారు. ఓ మీడియాలో గతంలో డిప్రెషన్ కారణంగా తనకు చనిపోవాలనిపించిందని, తన సమస్యను ఓ పెద్ద డైరెక్టర్కి చెబితే ఎగతాళి చేశాడని కూడా బాధపడ్డారు. అండగా ఉంటారని ఎన్నో కబుర్లు చెప్పిన ఆ దర్శకుడు హ్యాండ్ ఇచ్చాడని ఆమె బాధపడ్డారు. ఇక మీడియా సోషల్ మీడియాను అడ్డుపెట్టుకుని బురద జల్లడం తప్ప నువ్వేమీ చేయలేవని హేళన చేశారట. తనపై తప్పుడు ఆరోపణలు చేశారు. ఆ సమయంలో డిప్రెషన్కి లోనయ్యానని చెప్పారు పూనమ్ కౌర్. అయితే ఆ డైరెక్టర్ ఎవరనేది మాత్రం ఆ పేరు వెల్లడించలేదామె. ఆ దర్శకుడు ఎప్పుడూ అండగా ఉంటానని అన్నాడు. కానీ సమస్య వచ్చినప్పుడు నువ్వు చనిపోతే ఏముంది, ఒకరోజు వార్తల్లో ఉంటావు అంతే, అంతకంటే ఏం జరుగుతుందని హేళన చేశాడట. ఈ సమస్య నుంచి చివరికి వైద్యుల సలహాతో బయటపడ్డానని చెప్తారామె.
కొంతమంది సోషల్ మీడియాలో క్రిటిక్స్, పలువురు నటులు, అలాగే పవన్ కళ్యాణ్కి ఎగనెస్ట్గా ఉండే రాజకీయ పార్టీల అభిమానులు పవన్ కళ్యాణ్ పూనమ్ కౌర్పై పలు వార్తలు గతంలో స్ప్రెడ్ చేశారు. పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తూ రాజకీయంగా పూనమ్ కౌర్ పేరును తెరపైకి తెచ్చారు. అయితే ఇవన్నీ రూమర్స్గానే వైరల్ అయ్యాయి. అయితే పూనమ్ మాట్లాడిన మాటల ఆడియో ఇదే అంటూ కూడా సోషల్ మీడియాలో, యూట్యూబ్లో ఒక ఆడియో కూడా వైరల్ అయింది గతంలో. అయితే తనపై అసభ్యకరమైన ఫోటోలు, పోస్టులు పెడుతున్న అంశంపై కూడా పోలీసులకు ఫిర్యాదు చేశారు పూనమ్ కౌర్. అయితే దర్శకుడు త్రివిక్రమ్కి ఆమెకి మధ్య కూడా వివాదం ఉంది. నేరుగా త్రివిక్రమ్ని టార్గెట్ చేస్తూ పోస్టులు పెడతారు ఆమె. సోషల్ మీడియాలో ఎన్నో పోస్టులు ఇలా వైరల్ అవుతూ ఉంటాయి. దీనిపై త్రివిక్రమ్ కూడా ఎప్పుడూ స్పందించరు. అసలు వీరిద్దరి మధ్య ఏం జరిగిందనేది మాత్రం అర్థం కాని పరిస్థితి. గతంలో ఆమెని జల్సా సినిమాలో నటించాల్సి ఉండగా తప్పించి ఆమె స్థానంలో పార్వతీ మెల్టన్ను నటింపచేశారనే టాక్ ఉంది. దానికి కారణం త్రివిక్రమ్ శ్రీనివాస్ కాబట్టి ఆయన అప్పటి నుంచి ఆమె టార్గెట్ చేస్తూ ఉంటుందని సోషల్ మీడియాలో ఒక టాక్ అయితే అప్పుడు నడిచింది. దీనిపై కూడా ఆమె ఒకసారి క్లారిటీ ఇచ్చారు. జీవితకాలంలో ఏ ఒక్క డైరెక్టర్ని కానీ నటుడిని కానీ ఒక సినిమా ఆఫర్ ఇవ్వండని, అవకాశం ఇవ్వండని నేను ఎప్పుడూ అడగలేదు. తాను ఎప్పుడూ నటన లేకుండా అయినా ఎలా బతకవచ్చనే విషయం మీదే ఆలోచిస్తూ ఉంటాను. అసలు నేను ఎలాంటి పని ఎప్పుడూ చేయలేదు. ఒప్పుకున్న సినిమాలు చేసిన సినిమాల కంటే రిజెక్ట్ చేసిన సినిమాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అలాంటి రూమర్స్ని ఎప్పుడూ నమ్మవద్దని కూడా క్లారిటీ ఇచ్చేశారు. అలాగే పూనమ్ కౌర్ తీన్మార్ మూవీ కోసం తనకు వచ్చిన వేరే సినిమాల ఆఫర్స్ని కూడా వదులుకుంది. ఏమైందో ఏమో తెలియదు కానీ ఉన్నట్టుండి పూనం చేయాల్సిన పాత్రకి కృతి కర్బందాను త్రివిక్రమ్ సెలెక్ట్ చేయడం జరిగింది. ఇది కూడా టాలీవుడ్లో ఒక టాక్గా వినిపిస్తుంది. ఓ సమయంలో ఈ సినిమాలను వదిలేసి చక్కగా పెళ్లి చేసుకుని దేశం విడిచి వెళ్ళిపోవాలని అనుకున్నా. ఇలా ఆ మాట చెప్తూ కన్నీళ్లు పెట్టుకున్నారామె. పెద్ద సినిమాల్లో అవకాశాలు వచ్చినా కొందరు రావణులు అడ్డుకున్నారని చెప్పి బాధపడ్డారు. ఇండస్ట్రీలో కొందరు పెద్దలు తన జీవితంలోకి వచ్చి నాశనం చేసి వెళ్ళిపోయారని బాధపడ్డారామె. అయితే పవన్ కళ్యాణ్, త్రివిక్రమ్, పూనమ్ కౌర్ వీరి మధ్య ఏం జరిగిందనేది ఎవరికీ తెలియని అంశం. ఆమె కూడా ఎక్కడా స్పష్టంగా తన పోస్టుల్లో తెలియజేయదు. గతంలో పోసాని కృష్ణమురళి, కత్తి మహేష్ కూడా ఎన్నో కామెంట్లు చేశారు. అయితే ఇటీవల కూడా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టారామె. నా జీవితాన్ని త్రివిక్రమ్ నాశనం చేశాడని ఎన్నిసార్లు మా అసోసియేషన్ కంప్లైంట్ ఇచ్చినా కనీసం ప్రశ్నించరా అంటూ మా అసోసియేషన్ ప్రశ్నిస్తూ పూనమ్ కౌర్ ట్వీట్ చేశారు. గతంలో తాను మా అసోసియేషన్లో ఫిర్యాదు చేశానని, ఇప్పటివరకు దానిపై ఎలాంటి స్పందన లేదని ప్రశ్నించారు. తన ఫిర్యాదు మేరకు త్రివిక్రమ్పై ఎందుకు చర్యలు తీసుకోవడం జరగలేదంటూ నిలదీశారు. అప్పుడు పూనమ్ కౌర్ ట్వీట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. పోసాని కృష్ణమురళిని ఏపీ పోలీసులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఈ అంశం మీద కూడా పూనమ్ కౌర్ స్పందించారు. ఏపీలోని పొలిటికల్ సిచ్యువేషన్ చాలా దారుణంగా ఉంది. ఇతర రాష్ట్రాలతో పోలిస్తే చాలా ఇబ్బందికర పరిస్థితులు కనిపిస్తున్నాయి. బలహీనులైన వారిని అరెస్ట్ చేసి తీసుకువెళ్లడం ఖచ్చితంగా పగ తీర్చుకోవడమే. ఇక వ్యక్తిగతంగా ఎంతో ఇబ్బంది పడ్డా కానీ సీనియర్ నటుడు పోసాని కృష్ణమురళి ఆరోగ్యం గురించి నాకు దిగులుగా ఉంది. ఆయనకు మరింత కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉందంటూ పూనమ్ కౌర్ ఆయనకు మద్దతుగా కామెంట్ చేశారు. ఇక త్రివిక్రమ్ను ఇండస్ట్రీకి తీసుకువచ్చి పోసాని ఇంకో తప్పు చేశాడని, ఆ తప్పు చేయకపోయి ఉంటే త్రివిక్రమ్ ఇండస్ట్రీలోకి రాకుండా ఉండి ఉంటే ఎంతోమంది జీవితాలు నాశనం అయ్యేవి కావంటూ మరో కౌంటర్ వేసిందామె. ఈ మేరకు పూనమ్ కౌర్ తన ఇన్స్టా స్టోరీలో ఒక పోస్ట్ కూడా పెట్టింది. అది కూడా వైరల్ అయింది. సో త్రివిక్రమ్ మీద పూనమ్ కౌర్ వేసిన ఈ పోస్ట్ అయితే ఎంతో చర్చకు దారితీసింది. ఎప్పుడు ఇలా త్రివిక్రమ్ మీద ఎందుకు ఏదో ఒక కామెంట్ చేస్తూ ఉంటుందని ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటారు. అసలు నిజాల్ని పూనమ్ కౌర్ చెప్పకుండా ఎందుకు దాస్తోంది? అసలు ఇద్దరి మధ్య ఏం జరిగింది?
ప్రతిసారి ఇలా పూనమ్ కౌర్ టార్గెట్ చేస్తూ మాట్లాడుతూనే ఉన్నా త్రివిక్రమ్ ఎందుకు మాట్లాడకుండా సైలెంట్గా ఉంటారనేది కూడా ఒక పెద్ద ప్రశ్నగా ఉంది. ఇది నటి పూనమ్ కౌర్ రియల్ స్టోరీ. ఆమె సినిమాల్లో మీకు బాగా నచ్చిన సినిమా ఏంటో తప్పక కామెంట్లో తెలియజేయండి.